గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. విష్ణు సహస్రనామాల్లో ఒక్కొక్క నామానికి అనంతమైన శక్తి ఉంది. అలాంటి దివ్యమైన భగవన్నామాల్లోని ఒక నామమైన భూతభృతే నమః అనే నామం యొక్క శక్తిని వివరించే కథని ఈరోజు మనం విందాము. కొన్ని శతాబ్దాల క్రితం srirangam లోని ranganatha దేవాలయ సమీపంలో ఒక నిరుపేద వైష్ణవుడు ఉండేవాడు. అతనికి ఆరుగురు కొడుకులున్నారు. వారికి ఒక పూట గడవటమే కష్టంగా ఉన్న పరిస్థితి. దేవాలయంలో భక్తులకు పెట్టే ప్రసాదంతోనే తన కొడుకులకి ఆకలి తీర్చేవాడు. ప్రతిరోజు ranganatha దేవాలయంలో దర్శనానంతరం భక్తులకు ప్రసాదాన్ని పంచిపెట్టేవారు. ఆ ప్రసాదం కోసం ఎంతోమంది భక్తులు బారులు తీరి వేచి ఉండేవారు. ఆ పేద వైష్ణవుడు రోజు ఆ ప్రసాదం కోసం తొందరగా వచ్చి అందరికంటే ముందు వరుసలో నిలబడేవాడు. తను తన కోసమే కాకుండా తన ఆరుగురు కొడుకుల కోసం కూడా ప్రసాదాన్ని ఇవ్వాలని పట్టుపట్టేవాడు. దానికి ఆ పూజారులు అతనితో, అదెలా కుదురుతుందయ్యా, ప్రసాదం అందరికీ పంచి ఇవ్వాలి కదా, ప్రసాదం అంతా నీకే ఇచ్చేస్తే ఇక మిగిలిన భక్తులకి ఏమి పంచాలి అని మందలించేవారు. దానికతను, నాకు ఆరుగురు కొడుకులున్నారు, వారికి నేను తప్ప ఎవ్వరూ లేరు, సరిగ్గా తిండి లేక వారు బక్క చిక్కిపోయారు, మీరు ఇప్పుడు నాకు నా కొడుకులకి ప్రసాదం ఇవ్వకపోతే వారు నాకు దక్కరు అని వారితో వాదిస్తూ ఉండేవాడు. ఆ పూజారులకి పేద వైష్ణవుడికి మధ్యన ప్రసాదం విషయంలో ప్రతిరోజు ఇదే విధంగా వాదోపవాదాలు జరిగేవి. ఇదిలా ఉండగా ఒకరోజు స్వామి దర్శనార్థం అక్కడికి వచ్చిన రామానుజుల వారు పూజారులకి ఆ పేద వైష్ణవుడికి మధ్య జరుగుతున్న ఆ గొడవను చూసి విషయం ఏంటి అని అడిగారు. అప్పుడు ఆ ఆలయ పూజారులు ఆ వైష్ణవుని చూపిస్తూ, ప్రతిరోజు తన కోసమే కాకుండా తన ఆరుగురు కొడుకులకు కూడా ప్రసాదం కావాలని గొడవ చేస్తున్నాడు స్వామి అని తెలియజేశారు. ఇది విన్న రామానుజుల వారు ఆ వైష్ణవుడితో, నాయనా, ఆలయంలో ఏదైనా నువ్వు చేయగలిగే సేవా కైంకర్యాలు ఉంటే అవి చేసి అప్పుడు ఎక్కువ మోతాదులో ప్రసాదాన్ని స్వీకరించవచ్చు కదా, అలా చేస్తే ధర్మబద్ధంగా కూడా ఉంటుంది కదా అని అడిగారు. దానికతను, స్వామి, నాకు ఆరుగురు బక్క చిక్కిపోయిన కొడుకులున్నారు, రోజంతా వారిని చూసుకోవటమే నాకు సరిపోతుంది, వాళ్ళని వదిలి నేను ఆలయంలో కైంకర్యాలు చేయలేను. అంతేకాదు స్వామి, నేను వేదాలను కానీ దివ్య ప్రబంధాలను కానీ నేర్చుకోలేదు, అందువలన నేను ఆలయ సేవా కార్యక్రమాల్లో ఏ కైంకర్యము చేయలేని అసక్తుడిని అని బదులిచ్చాడు. అప్పుడు రామానుజుల వారు, సరే, నీకు విష్ణు సహస్రనామాలు వచ్చా అని అడిగారు. నాకు ఆ విష్ణు సహస్రనామాల్లోని కొన్ని శ్లోకాలే వచ్చు, పూర్తిగా రావు అన్నాడు ఆ వైష్ణవుడు. సరే, నీకెంత వచ్చో అదే చెప్పు అన్నారు రామానుజుల వారు. దానికి అతను ఇబ్బందిగా, విశ్వం vishnu వషత్కారో భూత భవ్య భవత్ప్రభు భూతకృత్ భూతభృత్ అని తడబడుతూ నాకింతవరకే వచ్చు స్వామి అని అన్నాడు. అప్పుడు రామానుజుల వారు, సరే నీకు భూతభృత్ అనే నామం వచ్చు కదా, ఓం భూతభృతే నమః అన్న నామాన్ని నిరంతరం శ్రద్ధగా జపించు, ఇక నీవు ఆహారార్థివై ఇక్కడికి రావాల్సిన అవసరం ఉండదు అని సెలవిచ్చారు. అది విని తను సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. ఆనాటి నుండి ఆ వైష్ణవుడు మరలా ఆ కోవెల్లో ప్రసాద వితరణ ప్రాంతంలో కనిపించలేదు. గుడిలో ప్రసాదానికి సంబంధించిన గొడవలు కూడా ఆగిపోయాయి. కానీ ఇంకొక విచిత్రమైన సమస్య మొదలయ్యింది. ప్రతిరోజు శ్రీరంగనాథులకి సమర్పిస్తున్న ప్రసాదంలో చాలా భాగం మాయమైపోతుంది. ఆ పేద బ్రాహ్మణుడే దొంగిలిస్తున్నాడేమోనన్న అనుమానం కలిగింది అందరికీ. ఈ విషయాన్ని రామానుజుల వారి దృష్టికి తీసుకుని వెళ్ళారు. సరే, తనను ఒకసారి పిలుచుకురమ్మనమని రామానుజుల వారు ఆదేశించారు. వారు ఆ పేద వైష్ణవుడు ఉండే చోటుకు వెళ్ళి చూసేసరికి అతను అక్కడ ఉండటం లేదని తెలిసింది. అక్కడ ఉన్న వారిని ఆరా తీస్తే ఇప్పుడు అతను ఎక్కడ ఉంటున్నది ఎవరికీ తెలియదు అని అన్నారు. ఇదే విషయాన్ని రామానుజుల వారికి తెలియజేశారు. ఇంకా చేసేది ఏమీ లేక అందరూ ఊరుకున్నారు. కొంతకాలం తర్వాత రామానుజుల వారు ఏదో కార్యక్రమ నిమిత్తం కొల్లిడం నది, అంటే srirangam దగ్గర కావేరీ నది యొక్క పాయ దాటుతుండగా ఈ వైష్ణవుడు రామానుజుల వారిని చూశాడు. చూడగానే అతను స్వామి స్వామి అని రామానుజుల వారిని బిగ్గరగా పిలుస్తూ వారిని సమీపించాడు. వెంటనే తను ఆయన పాదాలపై పడి సాష్టాంగ దండ ప్రణామాలు చేసి కన్నీరు మున్నీరుగా విలపిస్తూ, స్వామి, మీ కటాక్షం వలన రోజు ఒక పిల్లవాడు వచ్చి నాకు నా పిల్లలకి సరిపోయేంత ప్రసాదాన్ని అందజేస్తున్నాడు. దాని వలన అప్పటి నుండి నా పిల్లలకి పౌష్టికాహారం అంది ఆరోగ్యవంతులయ్యారు. ఇంకా ఆ ఆలయ ప్రసాదం కోసం గొడవలు ఎందుకు అని కోవెల దగ్గర నుండి ఇక్కడికి వచ్చేశాను. నేను సదా మీకు రుణపడి ఉంటాను స్వామి. మీరు చెప్పిన విధంగానే రోజూ నేను భూతభృతే నమః అన్న నామాన్ని భక్తితో శ్రద్ధగా జపం చేస్తున్నాను అని నీళ్ల నిండిన కళ్ళతో తన సంతోషాన్ని వ్యక్తం చేశాడు. ఈ మాటలు విన్న రామానుజుల వారు ఎంతో ఆశ్చర్యచకితులయ్యారు. అసలు ఎవరు ఆ పిల్లవాడు, అతని పేరేంటి అని అడిగారు. ఆ పిల్లవాడు తాను రామానుజ దాసుడనని చెప్పాడని చెప్పాడు ఆ వైష్ణవుడు. వెంటనే ఆ పిల్లవాడు ఎవరో రామానుజుల వారికి అర్థమైపోయింది. రామానుజ దాసుడునని చెప్పి ప్రతిరోజు ఆ పేద వైష్ణవుడి పిల్లల ఆకలి తీర్చగలిగేవాడు ఇంకెవరవుతారు చెప్పండి? సాక్షాత్తు ఆ శ్రీరంగనాథుడే. ఓం నమో నారాయణాయ. భూతభృత్ నామానికి అర్థం సమస్త జీవులని పోషించువాడు అని. భక్తి శ్రద్ధలతో మనం ఆ భగవంతుని శరణు వేడితే ఒక కన్న తండ్రి తన కన్న బిడ్డను ఏ విధంగా రక్షిస్తాడో అదేవిధంగా ఆయన కూడా తక్షణమే తన భక్తులను అనుగ్రహిస్తారనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. Thanks for watching. Please do like, share and subscribe. ఇంకొక మంచి కథతో త్వరలోనే కలుద్దాం.